మృగశిర కార్తె పురస్కరించుకుని సిద్దిపేటలోని మోడల్ రైతు బజార్లో సామాజిక కార్యకర్త గౌస్ బాబా ఆధ్వర్యంలో రైతులకు, వినియోగదారులకు, ప్రజలకు ఇంగువ బెల్లం మందు ఉచితంగా అందజేశారు. సుమారు 500 మందికి ఈ చేప ప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ సందర్భంగా రైతు బజార్ ఎస్టేట్ అధికారి ప్రభాకర్తో కలిసి గౌస్ బాబా మాట్లాడారు. గత 15 సంవత్సరాలుగా సుభాష్ రోడ్లోని దర్గా వద్ద చేప మందు ప్రసాదం చేసేవారమని తెలిపారు. అలాగే రైతు బజార్ వద్ద ఈ కార్యక్రమం చేపడుతున్నామని, సుమారు 500 మందికి ఇంగువ బెల్లం అందజేస్తున్నట్లు చెప్పారు. ప్రతి సంవత్సరం రైతు బజార్లో మృగశిర కార్తె రోజున ఉచితంగా చేప ప్రసాదం పంపిణీ చేస్తామని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు మృగశిర కార్తీని పురస్కరించుకొని మేము రైతు బజార్లో రైతులకు, కస్టమర్లకు, మార్కెట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రజలకు అందరికీ ప్రతి సంవత్సరం లాగానే చేపమందు, మృగశిర ప్రసాదము, హింగువ బెల్లము అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పటి నుంచి కాదు, చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నాను. నేను సుభాష్ రోడ్ దర్గా ప్రతినిధిగా, మళ్ళా సామాజిక కార్యకర్తగా పేరు పొంది సామాజిక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను. ప్రతి మృగశిలకు దాదాపు 15-20 ఏళ్ళ నుంచి నేను ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాను. రైతు బజార్లో కూడా నేను చాలా రోజులుగా చేస్తున్నాను. ఇక్కడ ఈ మార్కెట్ కట్టేటప్పుడు కూడా, హై స్కూల్లో తాత్కాలికంగా మార్కెట్ పెట్టినప్పుడు కూడా మేము అప్పుడు కూడా చేసినాం. అప్పుడు కూడా ప్రభాకర్ సారు స్టేట్ అధికారి నాకు సహకరించారు. అప్పుడు మార్కెట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అధికారి నాగేశ్వర శర్మ గారు ఉండే, ఆయన కూడా చాలా స్నేహపూర్వకంగా ఉంటూ మాకు సార్లు మాకు మంచి సహకరించారు. అప్పుడు మేము అప్పుడు కూడా హింగువ బెల్లం, మృగశిర ప్రసాదం ప్రజలకు అందించగలం ఉచితంగా. ఈ రోజు కూడా అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము కొనసాగిస్తుంటూ వస్తున్నాం. ప్రతి ఏటా మృగశిర కార్తీక నాడు మేము మా మార్కెట్లో ఉచితంగా ప్రజలకు అందించడం జరుగుతుంది.